శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. శంకర భగవత్పాదులు వారు మనకు అనుగ్రహించినటువంటి అత్యద్భుతమైన స్తోత్ర విశేషాల్లో శివానందలహరి, soundaryalahari, దేవి అపరాధ క్షమాపణ స్తోత్రం ఇలాంటివి చాలా విశేషమైనవి. శిఖరిణి ఛందస్సులో ఆయన రాశారు. ఇవాళ ముప్పై ఒకటవ లహరిలో ప్రవేశిస్తున్నాం. ముందుగా లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రంలో ఇవాళ పన్నెండవ శ్లోకం, శ్లోకంలో ఉన్న విశేషాలు అధ్యయనం చేద్దాం. బద్ధ్వా గళే యమభటా బహుతర్జయంతః కర్షంతి యత్ర భవపాశశతైర్యుతం తాం ఏకాకినం పరవశం చకితం దయాళో లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. బద్ధ్వా గళే యమభటా బహుతర్జయంతః కర్షంతి యత్ర భవపాశశతైర్యుతం మాం ఏకాకినం పరవశం చకితం దయాళో లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. స్వామి, యమభటులు నన్ను బెదిరిస్తూ మెడకు పాశం వేసి లాగేస్తున్నారు. భవబంధాలన్నీ తగులుకున్నాయి. నేను ఏకాకినైపోయాను. ఇతరుల వశంలో ఉన్నాను. భయపడి ఉన్నాను. స్వామి, నన్ను రక్షించండి, నాకు చేయూతనివ్వండి. ముప్పై ఒకటవ లహరి. ఈ ముప్పై ఒకటవ లహరిలో అమ్మవారి యొక్క భక్త వాత్సల్య విశేషాన్ని తెలియజేస్తున్నారు శంకర్ల వారు. చతుషష్ట్యాతంత్రై సకలమతి సంధాయ భువనం స్థితస్తత్తత్సిద్ధి ప్రసవ పరతంత్రై పశుపతి పునస్త్వన్నిర్బంధాత్ అఖిల పురుషార్థైక ఘటనా స్వతంత్రం తే తంత్రం క్షితితలమవాతీతరదిదం. చతుషష్ట్యాతంత్రై సకలమతి సంధాయ భువనం స్థితః స్థితస్తత్తత్సిద్ధి ప్రసవ పరతంత్రై పశుపతి పునస్త్వన్నిర్బంధాత్ అఖిల పురుషార్థైక ఘటనా స్వతంత్రం తే తంత్రం క్షితితలమవాతీతరదిదం క్షితితలం అవాతీతరత్ ఇదం. హే భగవతి, తత్తత్ సిద్ధి ప్రసవ పరతంత్రై, తత్తత్ తత్ తత్ సిద్ధి ప్రసవ పరతంత్రై, నలభై ఆరు తంత్ర రహస్యాలలో విశేషమైనటువంటి మార్గాలు చూపించారు. ఒక్కొక్క సిద్ధి వాటికి అధీనమైన సాధకులకు చతుషష్ట్య మహామాయ అరవై నాలుగు విశేషమైన శక్తులు వస్తాయట. మహామాయ, శాంబరం ఇలాంటివి. ఇవన్నీ కూడా తంత్రై మంత్రశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. వీటిని బట్టి సకలం భువనం అతిసంధాయ, మొత్తం లోకాన్ని ఆవహించి అంటే మోహింప మోహింపజేసి భ్రమలో పెట్టి పశుపతి ఆ పరమేశ్వరుడు పశు పశువునాంపతి పశుపతి జీవులకందరికీ అధిపతి. ఆయన ఇంద్రియాణ్యేవ పశ్యంతి, అసలు ఇంద్రియాలను చూసేదే పశువు, అంచేత వాటిని రక్షించేవాడే పశుపతి. ఆయన స్థిత అక్కడ ఉన్నాడు. పునః మళ్ళీ త్వన్నిర్బంధాత్, నీ వల్ల కలిగిన నిర్బంధం చేత, అంటే అరవై నాలుగు తంత్రాల్లో ప్రతిపాదించబడినటువంటి సర్వ సిద్ధాంత రూప సకల పురుషార్థ సాధనభూత తంత్రాంతరోపదేశ స్వీకార వ్యగ్రతతో అరవై నాలుగు రకాల సిద్ధులు ఉన్నాయి. వాటిని అనుగ్రహించేవారు అమ్మవారు, కానీ వాటికి అధినాథుడు ఎవరు? పరమేశ్వరుడు. ఆ విధంగా అఖిల పురుషార్థ ఏక ఘటనా స్వతంత్రం, ధర్మార్థకామ మోక్షములు చతుర్విధ పురుష పురుషార్థాలు, వాటిని సమకూర్చడంలో స్వయంగా నీ యొక్క తే నీ యొక్క తంత్రం అంటే శ్రీ విద్యా తంత్రం, శ్రీ విద్యా మంత్ర రహస్యం, అటువంటి దాన్ని ఇదం ఈ చెప్పబోయే విధంగా క్షితితరం భూమండలాన్ని గురించి అవతీతరత్ అవాతీతరత్ అవతరింపజేశారు అమ్మవారు. అమ్మా జగన్మాత, పశువులను అంటే ప్రాణులను రక్షించేవాడెవరు? శివుడు. ఆయన లోకానికి ఉపకరించేటటువంటి పరకాయ ప్రవేశం, ఆకాశగమనం, తిరోధానం, జలస్తంభన, అగ్నిస్తంభన, వాయుస్తంభన, ఇంద్రజాలం, మహేంద్రజాలం ఇలాంటి విద్యలన్నిటికీ కూడా ఆయన అధినాథుడు. సాధకులకు వారి వారి సాధనలు పుట్టిస్తుంటాడు ఆయన. అలాంటి విద్యల్లో మహామాయ, శాంబర విద్య ఇలాంటి తంత్రాలు అరవై నాలుగు ఉన్నాయి. ఈ అరవై నాలుగు సిద్ధులను మా సాధకులకు ఇస్తూ వాళ్ళని అజ్ఞానంలో భ్ర అంటే భ్రమింపజేస్తున్నాడు ఆ పరమేశ్వరుడు. వాటితో వాళ్ళు అవే గొప్ప విశేషమని వాటి వాటితోనే తృప్తి పడుతున్నారు తప్ప అమ్మవారి అనుగ్రహం పొందాలని ప్రయత్నించట్లేదు. ఈ చతుషష్ఠి తంత్రాల వల్ల మోక్షం లభిస్తుందా? లేదు. అంచేత వాటి ఎందుకు విసిగిపోయి నిరాశతో, అమ్మా ఓ జగన్మాత, పురుషార్థ ఘటనా సామర్థ్యం దాన్ని నువ్వు మాకు ఉపదేశించు తల్లి. పరమేశ్వరుడేమో అరవై నాలుగు సిద్ధులను ఇచ్చారు. అరవై నాలుగు సిద్ధులను అవన్నీ కూడా లోక మోక్షాన్ని కలిగించేవి కావు, ఈ లోకంలో ఒక భ్రమను కలిగించేవే. అంచేత జగన్మాత నువ్వైనా మాకు మోక్ష మార్గాన్ని నిర్దేశించు తల్లి, అప్పుడు పరమేశ్వరుడు యొక్క అనుగ్రహాన్ని పొందుతాం మేమందరం అని అందరూ ప్రార్థించడం వల్ల శ్రీమాత, ఆ జగన్మాత శ్రీ విద్యా తంత్రాన్ని అవతరింపచేశారు అనే విశేషమైన భావాన్ని ఈ శ్లోకంలో చెప్పారు. అద్భుతమైన శ్లోకం. ఎన్ని సిద్ధులున్నాయో, ఎన్ని తంత్రశాస్త్రాలు ఉన్నాయో అవన్నీ చెప్పారు ఇక్కడ. చతుషష్ట్యా తంత్రై సకలమతిసంధాయ భువనం స్థితస్తత్తత్సిద్ధి ప్రసవ పరతంత్రై పశుపతి పునస్త్వన్నిర్బంధాత్ అఖిల పురుషార్థైక ఘటనా స్వతంత్రం తే తంత్రం క్షితితలమవాతీతరదిదం. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే ద్వాత్రింశత్తమ లహర్యాం తస్య అధ్యయన కార్యక్రమే. మళ్ళీ మనం కలుసుకుందాం ముప్పై రెండవ లహరి అధ్యయన కార్యక్రమంలో. సర్వేభ్యః జగన్మాతృదేవ్యాః దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.